కాంగ్రెస్ ప్రభుత్వానికి మాజీ మంత్రి, సూర్యాపేట ప్రస్తుత ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి సవాల్ విసురుతున్నట. కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్కు అప్పగించాలని డిమాండ్ చేసినట. కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్కి అప్పచెప్పాలి. ఎందుకు? కేసీఆర్కి అప్పచెప్తే దాని మీద విచారణ ఉండదు, కేసీఆర్ జైలుకు పోడు, కేటీఆర్ జైలుకు పోడు, హరీష్ రావు జైలుకు పోడు. కాబట్టి కేసీఆర్కి అప్పచెప్పాలి దమ్ముంటే. ఆయన ముచ్చట చూడుర్రి, దమ్ముంటే ఆ ప్రాజెక్టు ద్వారా 3 రోజుల్లో రైతులకు నీరు ఎలా అందించాలో తాము చూపిస్తామన్నారు. నూతనకల్లో ఎండిన వరి పైరును తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గ్యాదర్ కిషోర్ కుమార్తో పాటు శనివారం ఆయన పరిశీలించారు. నేను అడుగుతున్నా జగదీశ్వర్ రెడ్డిని, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని, 10 ఏళ్ళు మీరు ఉన్నారు కదా, 10 ఏళ్ళు ఏం చేసిర్రు? 10 ఏళ్ళు ఎందుకు నీరు ఇవ్వలేదు మరి మీరు? కాళేశ్వరం 3 రోజుల్లో, 3 రోజులు మాకు అప్పచెప్తే, కేసీఆర్కి అప్పచెప్తే 3 రోజుల్లో నీళ్ళు వారిస్తా అంటుడు కదా, 10 ఏళ్ళు అప్పచెప్పిర్రు, ఏం చేసిర్రు? 10 ఏళ్ళలో ఎండలేదా? వరి చేనులు ఎండలేదా? నీళ్ళు ఏడొచ్చినాయి? మా ఆలేరు ప్రాంతానికి అయితే మీరు 10 ఏళ్ళు ఉన్న దానిలో ఒక సుక్క కూడా నీళ్ళు రాలే. ఆలేరు ప్రాంతానికి 10 ఏళ్లలో ఒక సుక్క నీళ్ళు కూడా రాలే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఓ 100-120 చెరువులు నింపిర్రు. ఆ ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సహకారంతో ఒక 123 చెరువులే నింపిర్రు. మరి మీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నింపలే, మీరున్నప్పుడు నింపలే, అధికారంలో ఉన్నప్పుడు మా మాట మాట్లాడలేదు. అధికారం పోయిన తర్వాత 3 రోజులు మాకు అప్పచెప్పురు అన్నారు. 10 సంవత్సరాలు 2 దఫాలు మీకు అప్పచెప్పారు. మీరు ఏం చేసిర్రు అప్పుడు? ఉండాలి ఏమన్నా మాట్లాడుతందుకు.